ప్రపంచంలో భర్త పట్ల నిజమైన ప్రేమ, ధర్మం, భక్తి అంటే ఏమిటో నిరూపించిన స్త్రీ ఎవరో తెలుసా? ఆమె పేరు సావిత్రి. ఆమె ధైర్యం ముందు యమధర్మరాజు కూడా ఓటమి చెందాడు. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పతివ్రత సావిత్రి కథ. చాలా కాలం క్రితం మధ్యదేశం అనే రాజ్యంలో అశ్వపతి అనే మహారాజు ధార్మికుడైన రాజు ఉండేవాడు. ఆయన ధర్మబుద్ధి కలిగినవాడు, కానీ సంతానం లేని విషాదంలో జీవించేవాడు. అందుకే గాయత్రీదేవిని తపస్సుతో పూజించేవాడు. అందుకే గాయత్రీదేవిని తపస్సుతో పూజించాడు. ఆ తపస్సుతో మెచ్చిన గాయత్రీదేవి ఒక దివ్యమైన కుమార్తెను ఆశీర్వదించింది. ఆమె పేరు సావిత్రి. సావిత్రి చిన్ననాటి నుంచే శీలవంతురాలు. అందం, ఆచారం, బుద్ధి, భక్తి అన్నీ కలిసిన ఓ ఆదర్శ స్త్రీ. అందుకే ఆమెకు తగిన వరుడు కనబడడం లేదు. చివరికి ఆమె తండ్రి ఆమెకు స్వయంవర యాత్రకు అనుమతించాడు. తన యాత్రలో సావిత్రి ఓ యువరాజును చూసింది. అతడు అరణ్యంలో నివసిస్తున్నాడు. అతని పేరు సత్యవంతుడు. అతని తండ్రి రాజ్యం కోల్పోయాడు. అతడు అంధుడు. కానీ సత్యవంతుడు మాత్రం నిజాయితీ గలవాడు, ధర్మబద్ధుడు. సావిత్రి అతనినే తన వరుడిగా ఎంచుకుంది. వారి ప్రేమ విషయాన్ని తెలుసుకున్న నారద మహర్షి ఒక హెచ్చరిక ఇచ్చాడు. సత్యవంతుడికి ఇంకా కేవలం ఒక సంవత్సరం మాత్రమే ఆయుష్ మిగిలి ఉంది. అందరూ ఆశ్చర్యపోయారు. కానీ సావిత్రి మాత్రం నిశ్చయంగా చెప్పింది, ఆయుష్ ఎంత ఉండాలన్నది దేవుడికి తెలుసు, కానీ నేను తనతో జీవించేందుకు సిద్ధం అని అంటుంది. ఈ ధైర్యాన్ని చూసి ఆమె తండ్రి వివాహానికి అంగీకరించాడు. వివాహం తర్వాత సావిత్రి తన భర్తతో కలిసి అరణ్యంలో నివసించింది. అక్కడ ఆమె తన అత్తమామలకు సేవ చేస్తూ ఎంతో ధర్మంగా జీవించింది. కానీ ఎల్లప్పుడూ సావిత్రి నారదుడు చెప్పిన మాటలు గుర్తుంచుకుంది. సత్యవంతుడికి ఆయుష్ దగ్గర పడటంతో రోజులు లెక్కబెడుతూ వచ్చింది. మరో నాలుగు రోజుల్లో చనిపోతాడు తన భర్త. ఉపవాస వ్రతం పాటించింది. సత్యవంతుడు ఈ విషయాన్ని తెలుసుకుని చాలా బాధపడ్డాడు. సావిత్రిని సముదాయించడానికి ప్రయత్నించాడు. కానీ సావిత్రి మాత్రం తన వ్రతాన్ని పూర్తి చేస్తానని పట్టుపట్టింది. సరిగ్గా సత్యవంతుడు చనిపోయే రోజు వ్రతాన్ని పూర్తి చేసింది. సరిగ్గా అదే రోజు సత్యవంతుడు ఒక గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు సావిత్రి, నేను కూడా ఈ రోజు నీతో వస్తాను అని పట్టుబట్టింది. అప్పుడు సత్యవంతుడు సరే అన్నాడు. ఇద్దరూ కలిసి అడవికి బయలుదేరారు. అక్కడ సత్యవంతుడు కట్టెలు కొడుతూ అలసిపోయి తలనొప్పిగా ఉంది అని, దానితో పాటు నాకు చేతులు నొప్పిగా ఉన్నాయి అని సావిత్రితో చెప్పి, నాకు విశ్రాంతి కావాలి అని చెప్పి కిందికి దిగిపోతాడు. దానితో సావిత్రికి తన భర్తకు అంతిమ గడియలు ప్రారంభమయ్యాయి అని అర్థమవుతుంది. సత్యవంతుని తల తన ఒడిలో పెట్టుకుని నిద్రపుచ్చుతుంది సావిత్రి. సత్యవంతుడు పడుకున్న వెంటనే మరణిస్తాడు. ఆమె బాధపడుతూ ఏడుస్తుంది. ఇంతలో యమధర్మరాజు సత్యవంతుణ్ణి తీసుకెళ్లడానికి వస్తాడు. అప్పుడు సావిత్రి మీరెవరు అని అడుగుతుంది. అప్పుడు అతను, నా పేరు యమధర్మరాజు, సత్యవంతుని ప్రాణాలు తీసుకెళ్లడానికి వచ్చాను అని అంటాడు. అప్పుడు సావిత్రి, మనిషి ప్రాణాలను తీసుకెళ్లడానికి యమదూతలు వస్తారు కదా, మరి మీరెందుకు వచ్చారు స్వామి అని అంటుంది. అమ్మా సావిత్రి, నీ భర్త ప్రాణాలు తీయడానికి నా దూతల వల్ల కాదు. ఎందుకంటే నీ భర్త సత్యవంతుడు, ధర్మాత్ముడు, గుణవంతుడు, అందుకే నేనే స్వయంగా వచ్చాను అని అంటాడు. సత్యవంతుని ప్రాణాలను తీసుకొని యమధర్మరాజు దక్షిణ దిశగా బయలుదేరుతాడు. అప్పుడు సావిత్రి కూడా అతని వెనుకే నడిచింది. యముడు చూసి అడిగాడు, సావిత్రి, నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు అని అంటాడు ఆ యమధర్మరాజు. అప్పుడు ఆమె, ధర్మాన్ని వెంబడించడం నా కర్తవ్యం, మీరు ధర్మరాజు కనుక నేను మిమ్మల్ని విడిచి వెళ్ళలేను అని అంటుంది. అప్పుడు ఆమె భక్తి భాషణం, ఆమె ధైర్యాన్ని మెచ్చి ఏదైనా వరం కోరుకో, అది కూడా నీ భర్త ప్రాణాలను తప్ప అని అంటాడు. అప్పుడు సావిత్రి నా అత్తామామలకు చూపు రావాలి అని అంటుంది. యముడు అలాగే అని వరమిచ్చాడు. వారు చూపుతో కనిపించగలరు అని అంటాడు. ఆ తర్వాత యమధర్మరాజు బయలుదేరుతాడు. కొంతసేపటి తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు. తల్లి, ఎందుకు నన్ను వెంబడిస్తున్నావు? ఏదైనా వరం కావాలంటే కోరుకో, కానీ నీ భర్త ప్రాణాలు తప్ప అని అంటాడు. అప్పుడు సావిత్రి తన మామగారి రాజ్యాన్ని వారికి రావాల్సిందిగా వరం కావాలి అని అంటుంది. అప్పుడు యమధర్మరాజు సరే తథాస్తు అని బయలుదేరుతాడు. తర్వాత తిరిగి వెనక్కి చూస్తే సావిత్రి వారి వెనకాలే వస్తుంది. అప్పుడు యమధర్మరాజు, తల్లి, నీ భర్త ప్రాణాలను తప్ప ఏదైనా వరం కోరుకో అని అంటాడు. అప్పుడు సావిత్రి తన తండ్రికి వంద మంది పుత్ర సంతానం కావాలి అని అంటుంది. దానికి యమధర్మరాజు సరే ఆ వరం కూడా ఇచ్చాను అని బయలుదేరుతాడు. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు యమధర్మరాజు. అప్పుడు సావిత్రి ఉంటుంది. తల్లి, నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు? ఏదైనా వరం కావాలంటే కోరుకో, అది కూడా నీ భర్త ప్రాణాలను తప్ప అని అంటాడు. అప్పుడు సావిత్రి నాకు నా భర్తతో వంద మంది పుత్రుడు కలగాలి అని అంటుంది. దానికి యమధర్మరాజు తథాస్తు అని అంటాడు. యమధర్మరాజు బయలుదేరుతాడు. సావిత్రి వారి వెనకాలే బయలుదేరుతుంది. ఇప్పుడు ఏమి కావాలి తల్లి అని అంటాడు ఆ యమధర్మరాజు. అప్పుడు సావిత్రి, స్వామి, మీరే కదా సత్యవంతుని ద్వారా సంతానం కలగాలి అని ఆశీర్వదించారు. అతను జీవించి లేకపోతే నాకు వంద మంది పుత్రులు ఎలా కలుగుతారు అని అంటుంది. అప్పుడు యమధర్మరాజు నన్ను అయోమయంలో పడేసింది అనుకొని, తల్లి, నేను నీ పతివ్రత ధర్మంతో అతి ప్రసన్నుడనయ్యాను. నీ భర్త ప్రాణాలను తిరిగి ఇస్తున్నాను. నీ కథ యుగ యుగాల చెప్పుకునేలా వరం ఇస్తున్నాను అని అంటాడు. సత్యవంతుని ప్రాణాలను తిరిగి ఇచ్చి యమలోకానికి తిరిగి వెళ్ళిపోతాడు. అతని ప్రాణాలను తిరిగి ఇచ్చేసరికి అతడు బ్రతుకుతాడు. అప్పుడు సంతోషంతో తిరిగి ఇంటికి బయలుదేరుతారు. అక్కడ వాళ్ళ అత్తమామలకు కంటి చూపు వస్తుంది. వారి రాజ్యం వారికి వచ్చేసరికి సంతోషంతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా వెంకట్ లార్డ్ స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.